హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలతో పాటుగా బస్సులు, దుకాణాలు కూడా మనకు క్లోజ్ అయితే చేయబోతున్నారు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క బంద్ ప్రభావం ఏ ఏ జిల్లాలపైన ఉండనుంది, ఎక్కడెక్కడ ఈ యొక్క స్కూల్స్, కాలేజీలను కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారు, పూర్తి వివరాలు అనేటివి నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే స్టూడెంట్స్ సంబంధించి ఈ విధంగా బంధులకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ పైన కూడా అయితే మీరు క్లిక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా కనుక చదివినట్లయితే, ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుపై బహుజన సంఘాలలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ రెండు వర్గాలలో ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీం ఆదేశాల మేరకు నిరసనగా ఈ నెల 21వ తేదీన భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. భీమ్సేన, ట్రైబల్ ఆర్మీ చీఫ్ల పిలుపునకు వివిధ సంఘాలు కూడా మద్దతు పలుకుతున్నాయి. ఈ తీర్పు ఎస్సీ ఎస్టీలోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉందని మండిపడుతున్నాయి. సో మొత్తంగా మన యొక్క దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఉపవర్గీకరణ అయితే చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో దీన్ని వ్యతిరేకిస్తూ మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భీమ్సేన, ట్రైబల్ ఆర్మీ చీఫ్ల మేరకు ఈ యొక్క వివిధ సంఘాలు కూడా అయితే మద్దతు తెలుపుతున్నాయి. సో మొత్తం మీద మనకు ఈ నెల 21వ తారీఖున దేశవ్యాప్తంగా బంద్ అయితే ఉండబోతుందని, కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ వర్గీకరణ పైన మనకు భారత్ బంద్కైతే బహుజన సంఘాలు అయితే విధంగా పిలుపునిచ్చి బంద్ అయితే చేయబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. ఈ నెల 21న ఖచ్చితంగా మనకు స్కూల్స్, కాలేజీలతో పాటు బస్సులు, దుకాణాలు కూడా అయితే క్లోజ్ చేస్తారన్నమాట. సో ఎందుకంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క బంద్ కాబట్టి బంద్లో మనకు ముమ్మరంగా అయితే జరగబోతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే సో వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే మనకు ఆ యొక్క ఆగస్టు 21వ తారీఖున ఈ యొక్క బంద్ ఉంటుంది కాబట్టి ఆ రోజున మనకు ఖచ్చితంగా సెలవు అయితే ఉంటుంది. సో బ్యాంకులు కూడా అయితే మనకు క్లోజ్ చేస్తారు. కాబట్టి మీరు ఏవైనా సరే లావాదేవీలు కానీ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో బ్యాంకుల దగ్గరికి వెళ్ళాలన్నా కానీ, ఎక్కడికైనా జర్నీకి వెళ్ళాలన్నా కానీ బస్సులు కూడా మనకు స్టాప్ చేస్తారు. కాబట్టి ముందుగా 21వ తేదీ కంటే ముందుగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి అందుకని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసిన వెంటనే మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.